హలో అండి, నేను మీ Maddukuri. ఈరోజు మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. రెసిపీ నేమ్ ఏమిటి అంటే రాస ఉసిరికాయ పచ్చడి అంటారు దీన్ని, నల్ల పచ్చడి అని కూడా అంటారు. ఉసిరికాయ పచ్చడి చాలా చాలా మంచిది కూడా వేసుకోవడానికి. మీరు కొత్తవారు ఎవరైనా కూడా ట్రై చేయడానికి ఈజీ. నాన్నమ్మ చెప్పే ప్రాసెస్. ప్రాసెస్లోకి వెళ్తే అర కేజీ రాస ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ రాస ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలన్నమాట. యాభై గ్రాములు చింతపండు, కేజీకి వంద గ్రాములు లెక్క అన్నమాట ఉసిరికాయ పచ్చడికి. నేనైతే ఒక అర కేజీ తీసుకున్నాను. లోగడ మీకు తొక్కి ఉడకబెట్టిన పచ్చడి చూపించాను, నా ఛానల్లో ఉంది చూడండి, అది ఇంక మరింత బాగుంటుంది. ఇలా శుభ్రమైన నాప్కిన్ తీసుకుని ఇలా మొత్తం ఉసిరికాయలన్నీ తుడిచి పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు యాభై గ్రాములు తీసుకున్నాను కదా, అందులో మరిగే మరిగే నీళ్లు పోయాలన్నమాట. వేడి నీళ్ళు పోసి నానబెట్టాలి. పక్కన పెట్టుకుని తర్వాత ఉసిరికాయలకి ఇలా లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్లో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. మరి ఉసిరికాయ అంతా పెట్టక్కర్లేదు, సెంటర్లో అలాగా గుచ్చితే సరిపోతుంది. ఎందుకు ఇలా గుచ్చడం అంటే కొంచెం ఉప్పు కారం కూడా లోపలికి వెళ్ళి ఉసిరికాయలో ఉన్న పులుపు బయటకు వస్తుంది. అందుకోసం ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం కాయలన్నిటికీ కూడా ఇలాగే ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకున్నందువల్ల మనకి తొందరగా ఉసిరికాయ ఊరుతుంది. యాక్చువల్గా ఉసిరికాయ ఆవకాయ పెట్టాక ఒక వన్ వీక్ వరకు మనకి అంత రుచి అనిపించదు. వారం తర్వాత బాగా పడుతుంది కాయకి, పట్టి భలే ఉంటుందండి. రోజుకు ఒక కాయ వేసి తింటే ఎంతో మంచిదని చెప్తారు పెద్దలు. కానీ ఆదివారం తినకూడదు, మా అమ్మ చెప్పేది, ఎందుకో తెలియదు. ఆదివారం మాత్రం ఉసిరికాయని ముట్టుకోకూడదు అని చెప్పేదన్నమాట. ఇప్పుడు నువ్వుల నూనె పొయ్యి అంటించి ప్యాన్ పెట్టి నువ్వుల నూనె పోసాను. అది బాగా వేడెక్కకూడదు, కొంచెం వేడెక్కిందన్నప్పుడు ఈ ఉసిరికాయలు అందులో వదిలేయాలి. పప్పు నూనెతోటే పచ్చళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఏ పచ్చళ్ళు పెట్టినా సరే పప్పు నూనెతోటే పెడతాను. పప్పు నూనెతో పెట్టుకున్న పచ్చళ్ళు గ్రేవీ చిక్కగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ పప్పు నూనెకే ఇంపార్టెంట్ ఇస్తానన్నమాట. పప్పు నూనెతో పెడితేనే పచ్చడి రుచి అనిపిస్తుంది బాగా నాకు. అది ఇలాగా మీడియంలో పెట్టుకుని మెల్లగా చెయ్యి ఎడవకుండా వేపుకోవాలి ఉసిరికాయలు. అది హైలో పెడితే తొందరగా మాడిపోతాయి, లోపల వేగవు. అందుకని చెప్పేసి మీడియం కంట కొంచెం తగ్గించి సిమ్ కంట కొంచెం పెంచి ఇలాగా ఉసిరికాయలన్నీ కూడా వేపుకోవాలి. అర కేజీ ఉసిరికాయలు నాకు ఒక వాయి అయ్యింది. ఇలా ఫోర్క్ తోటి గుచ్చు చూడండి, గుచ్చు చూస్తే దిగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా తీసేసుకోవచ్చు. నేను గుచ్చగానే చాలా ఈజీగా దిగింది, వేగింది. మరీ మాడగొట్టేయకూడదు ఉసిరికాయలు. ఇలా దోరగా పరువు మీద ఉండగానే వేపి తీసేసుకున్న పచ్చడి భలే ఉంటుంది. ఎక్కువ ఓ మాడగొట్టేయకూడదు. ఇలా సిమ్లో పెట్టుకుని మీ సిమ్కి మీడియంకి మధ్యలో పెట్టుకుని వేయించుకుంటే ఇలా చక్కటి గోల్డెన్ కలర్ వస్తుంది. అద్భుతంగా ఉంటుందండి. ట్రై చేయండి. కొత్తవారు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు దీనికి. చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను కదా, నానబెట్టుకున్న పండు నేను కొంచెం మిక్సీలో వేసి కొట్టేశాను. మిక్సీలో వేసి కొట్టేస్తే గుజ్జు కింద అలాగ అయిపోయింది. పిసకక్కర్లేదు, మిక్సీలో వేసి కొట్టేస్తే మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది. పేస్ట్ కింద అయిపోయాక మళ్ళీని ఆ నూనె పక్కకి తీసేసుకుని, ఉసిరికాయలు వేయించిన నూనె పక్కకి తీసుకుని వేరే దాంట్లోకి నేను అదే మూకుట్లో చింతపండు వేసేసాను. వేసేసి ఇది కూడా మీడియం కంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుని తీసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలను. కెమెరా అయితే ఆన్లో ఉందనుకున్నాను, కెమెరా ఆన్లో లేదు, క్షమించాలి చూపించలేనందుకు. ఒక స్పూన్ తీసుకున్నాను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. అర కేజీకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ముందు మెంతులు వేసేయాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత సగం మెంతులు వేగినాయి అన్నప్పుడు ఆవాలు వేసాను. ఈ రెండు కూడా క్యాచ్ చేసింది కెమెరా అనుకున్నాను, క్యాచ్ చేయలేదు. ఇలా వేగింది, బంగారం రంగులో మెంతులు వచ్చినాయి అంటే వేగిపోయిందని అర్థం. పక్కన పెట్టుకున్న తర్వాత ఉప్పు, నేను కళ్ళుప్పు ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడే ఒక ఏడెనిమిది కేజీలు కొట్టి పక్కన పెట్టుకుంటాను ఇలా డబ్బాలోను. సంవత్సరం అంతా పచ్చళ్ళకు ఉపయోగిస్తుంది ఇలాగన్నమాట. కళ్ళుప్పుతోటే పచ్చళ్ళు పెడతాను. మెంతులు ఆవాలు కూడా ఇలా పౌడర్ చేసేసాను. పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. రెండు స్పూన్లు ఉప్పు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. రెండు స్పూన్లు అంటే పావు గ్లాస్ అవుతుంది అన్నమాట. ఈ రెండు స్పూన్లు వేసాను. సరిపోకపోతే వేసుకోవచ్చు, తక్కువ మోతాదు మీద ఎక్కువ వేసేయకూడదు. ఇది నాలుగు స్పూన్లు కారం అన్నమాట. నాలుగు స్పూన్ల కారానికి ఒక స్పూన్ వెనక్కి పెట్టాను. నేను ఒక మూడు స్పూన్లు సుమారు వేసాను. మూడు మామిడికాయల కారం, త్రీ మ్యాంగోస్ కారం. రంగు రుచి అద్భుతంగా ఉంటుంది. నేను ఎప్పుడు త్రీ మ్యాంగోసే వాడతాను. మా అమ్మ వెల్లుల్లిపాయ రేకలు వేసేది ఉసిరికాయ పచ్చట్లో, కానీ వెయ్యరు. ఇలా వేసి చూడండి, టేస్టు అద్భుతంగా ఉంటుంది. ఆ ఉసిరికాయలో ఊరుతుంది వెల్లుల్లిపాయ, ఊరి ఎంత బాగుంటుందో చెప్పలేను నేను. ఇలా మెంతులు ఆవాలు పౌడర్ చేశాను కదా, ఇది కూడా వేసేసాను. వేసేసి ఆ బౌల్లో మళ్ళీ కలుపుకోవాలి. ఇలా one by one one by one layer కింద వేసుకుని కలుపుకుంటే ఉసిరికాయ పచ్చడి భలే ఉంటుంది. లాస్ట్లో వేయాలి చింతపండు. ఇప్పుడు ఉప్పు కారం ఆవు పిండి మెంతిపిండి వేసేసాను. అది కలిసింది. కలిసిన తర్వాత ఇప్పుడు చింతపండు వేస్తున్నాను లాస్ట్. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత తెలియనటువంటి వారైనా సరే ఉసిరికాయ పచ్చడి ఈజీగా పెట్టేయచ్చు. ఇలా వెల్లుల్లిపాయ రేకలు వేసి చూడండి, ఉసిరికాయ పచ్చడి డిఫరెంట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఇలా చింతపండు వేసేసి కదిపేసి పక్కన పెట్టేసుకోవడమే. కానీ మూడో రోజుకి కానీ పచ్చడి ఇది ఊరినట్టు కనిపించదు, ఆవకాయలాగే మూడు రోజులు పడుతుంది. అప్పటికప్పుడు కూడా కలుపు తినేయచ్చు, కానీ మూడో రోజునే అద్భుతంగా ఉంటుంది. సేమ్ ఆవకాయ ప్రాసెస్సే ఉసిరికాయకి. ఇలా కలిపేసుకోవాలి. నేనైతే నూనె హెవీగా పొయ్యను, సరిపోతుంది. నల్ల పచ్చట్లోకి ఎక్కువ నూనె అక్కర్లేదు. ఇలా ఉన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాగా సూపర్గా ఉంది, ఉప్పు సరిపోయింది. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకో. మూత పెట్టేసి అన్నీ చల్లారినాయే కదా, మూత పెట్టేసి పక్కన పెట్టాను. త్రీ డేస్ తర్వాత చూపెడతాను. ఇది ఇప్పుడు మూడో రోజు. మూడో రోజుకి ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఆయిల్ చక్కగా తేరింది. ఉసిరికాయలు ఎంత అందంగా ఉన్నాయో కదా, బంగారం గోల్డెన్ రంగులో అద్భుతంగా ఉన్నాయి. నాట్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇది మూడో రోజు. మూడో రోజుని ఇలా కదుపుకుని మనం జాడీలోకి తీసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు తయారు చేసుకుంటే కామెంట్ రూపంలో నానమ్మకి తెలియపరచండి. అద్భుతంగా ఉంటుంది. నాకైతే ఈ పచ్చడి కలుపుతుంటే నోట్లోంచి లాలాజలం వచ్చేస్తుంది. ఇంకా అన్నం వండలేదు. అన్నం వండితే అన్నంలో కలిపి చూపించి ఉండేదాన్ని. ప్రొద్దుటే ఇప్పుడు తొమ్మిది గంటలకి పచ్చడి కలుపుతున్నాను. ఎంత బాగుందో, ఇలాగే తినేయాలనిపిస్తుంది. అరకిలో బియ్యం అన్నం తింటాం ఉసిరికాయ పచ్చడి వేసుకుంటే. ముందు ముద్దలు ఉసిరికాయ పచ్చడి వేసుకుంటే అన్నం అరుగుతుంది అంటారు. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మెనీ మెనీ thank you. ఇట్లు నాన్నమ్మ.